హలో ఫ్రెండ్స్, నమస్తే. ఉప్పును అతిగా తీసుకునేవారు తస్మాత్ జాగ్రత్త. ఉప్పు ఆహారాలకు రుచిని అందించేందుకు సహాయపడుతుంది. ఉప్పు లేని చప్పిడిగల ఆహారాలు తినడం చాలా కష్టం. అయితే ప్రస్తుతం చాలామంది ఉప్పును అతిగా వినియోగిస్తున్నారు. ఇలాంటి వారు తప్పకుండా ఉప్పు గురించి పలు విషయాలు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఉప్పును అతిగా ఆహారాలు వినియోగించడం వల్ల అనేక రకాల హానికరమైన వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయని ఆరోగ్య నిపుణులు తెలుపుతున్నారు. అంతేకాకుండా కొంతమందిలో దీని కారణంగానే చిన్న వయసులో రక్తపోటు సమస్యలు వస్తున్నాయని వైద్యులు చెబుతున్నారు. దీంతోపాటు గుండె, మూత్రపిండాల వ్యాధులు కూడా వస్తున్నాయి. అయితే వ్యాధులు రావడానికి ఉప్పు ఎలా కారణమవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఉప్పు అతిగా ఉప్పు తీసుకోవడం వల్ల అధిక రక్తపోటు, గుండె వైఫల్యం, కిడ్నీ వ్యాధులు వస్తుంటాయి. అమెరికన్ మెడికల్ అసోసియేషన్ జర్నల్లో పేర్కొన్న వివరాల ప్రకారం ఉప్పును అతిగా తీసుకోవడం వల్ల దీర్ఘకాలిక మూత్రపిండాల వ్యాధులు కూడా వస్తున్నాయి. కాబట్టి ఉప్పును అతిగా వినియోగించుకునే వారు తప్పకుండా పలు రకాల జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. కిడ్నీ పేషెంట్స్ తప్పకుండా పలు రకాల జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా బీపీతో బాధపడుతున్న వారు ప్రతిరోజు ఉప్పు కలిపిన ఆహారాలు తీసుకుంటే వ్యాధి తీవ్రత ఇరవై తొమ్మిది శాతం పెరిగే అవకాశాలు ఉన్నాయని వైద్య నిపుణులు తెలుపుతున్నారు. కాబట్టి తీవ్ర దీర్ఘకాలిక వ్యాధులు, ముఖ్యంగా అధిక రక్తపోటు సమస్యలతో బాధపడేవారు ఉప్పుకు దూరంగా ఉండడం చాలా మంచిదని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఉప్పులోని ప్రధాన ఖనిజాలు సోడియం ఎక్కువగా లభిస్తుంది. కాబట్టి దీన్ని అతిగా తీసుకోవడం వల్ల కండరాల సంకోచం, నరాల్లో సమస్యలు వచ్చే ఛాన్స్ ఉంది. అంతేకాకుండా కొంతమందిలో కండరాల బలహీన సమస్యలు కూడా వస్తాయి. కాబట్టి ఉప్పును అతిగా తీసుకోకపోవడం చాలా మంచిదని నిపుణులు సూచిస్తున్నారు.